క్రీస్తునందున ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను మార్చి నెల పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా యష్యా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనం నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు ఆమెన్ నా ప్రియమైన సహోదరి సహోదరులారా ఈ లోకంలో జీవిస్తున్న మనము ఎంత మంచిగా బ్రతుకుతున్నా ఎంత ప్రార్థనా జీవితం కలిగినా ఎంత నెమ్మదిగా ఉన్నప్పటికీ మనమంటే గిట్టని వారు సరిపోని వారు ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట ఉండనే ఉంటారు అవును ప్రిలారా మనము నీతిగా ఉండటం నచ్చని వారు మనము ప్రార్థనా పరంగా ఉండటం నచ్చని వారు ఏదో ఒక కారణాన్ని బట్టి మనల్ని ద్వేషించేవారు ఉంటారు అలాగే మనల్ని చెడగొట్టాలని మనల్ని ఇబ్బందికి గురి చేయాలని మనల్ని నాశనం చేయాలని చూసేవారు కూడా లేకపోలేదు తప్పకుండా ఈ రెండు గుంపుల వారు మన చుట్టే ఉంటారు అయితే నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షపు వారగుదురని దేవుడు ఉదయ కల సమయంలో మనకు వాగ్దానం చేస్తున్నాడు దేవునికి మహిమ కలనుక అవును ప్రియులరా మనం ఆరాధిస్తున్న దేవుడు మన శత్రువుల ఎదుటనే మనకు భోజనము సిద్ధపరచగల సమర్థుడు మనకు శత్రువులైన వారిని మిత్రులుగా మార్చగల సమర్థుడు అంతటి గొప్ప దేవుడు ప్రేమగల దేవుడు మనకున్నాడు కాబట్టి మనకు విరోధముగా వినబడుతున్న మాటలను బట్టి మనకు విరోధముగా మనుషులు చేస్తున్న బట్టి భయపడక దేవుడు చేస్తున్న ఈ వాగ్దానమును బట్టి విశ్వాసముతో ముందుకు వెళ్దాం ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడైన ప్రభువా ప్రేమగల తండ్రి నీకు స్తోత్రాలు ప్రేమ స్వరూపడవునైనా నీవు ఎంత ఘోర పాపినైనా క్షమించగల మనసున్న దేవుడవు తండ్రి నీకు స్తోత్రాలు ఈ లోకంలో నీ బిడలుగా జీవిస్తున్న మమ్ములను ద్వేషించేవారు దూషించేవారు మా నాశనాన్ని కోరుకునేవారు ఎవరో ఒకరు ఉండనే ఉంటారని మాతో మాట్లాడారు అవును తండ్రి కొన్నిసార్లు ఏ కారణం లేకుండానే నిందించేవారు దూషించేవారు మా చుట్టూనే తిరుగుతూ మా నాశనాన్ని పతనాన్ని కోరుకునేవారు ఉన్నారు అయితే మేము వారి విషయం పట్టించుకోకుండా శత్రువులను మిత్రులుగా చేయగల సమర్థువైన నీవు మాకు దేవుడుగా ఉన్నావని మాకు విరోధముగా గుంపుడుతున్న వారిని ఒకరోజు మా పక్షముగా చేయగల సమర్థులవని విశ్వసించి నీ మీద నమ్మకంతో వారి కొరకు ప్రార్థించేటువంటి యోబులాంటి మనస్సును కలిగి మేమందరము కూడా ముందుకు సహాయం చేయమని తద్వారా దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామము ఏసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి యూ